తింటాను, సగం తినిపించాలి. చేసినాం చందా చందా.
గణేష్ది.
నాకైతే గణేష్ కావాలి.
అని గణేష్
నువ్వు కూడా పెట్టుకుంటా ఒక్కదాన్ని.
మా ఇది దూది మీరు కట్టుకుంటారుగా.
ఏంది?
చెప్పు, ఏం చెప్పకుండా వీడియో స్టార్ట్ చేస్తున్నాం.
చూడు ఏ ముక్కు పైన ఉంటుంది.
అమ్మ
అక్కడ వాళ్ళ దగ్గర
ఫస్ట్ అన్నా నాన్న, నువ్వు ఇక్కడ కూర్చో.
ఫస్ట్ అన్నా
ఇక్కడ రారా,
అంటే ఫస్ట్ పెద్దలక్క
ఏట్లో వాళ్ళది కూడా పెద్దలకే.
ఇటు రారా.
అమ్మ. అరే నువ్వు ఇటు రావే, నేను ఇటు.
అదే నన్ను అన్నదిరా, కలిసి కడుతున్నా.
హ్యాపీ రక్షాబంధన్ ఎవరు చెప్తారు?
నా చేతిలో 20 రూపాయలే ఉన్నాయంట, ఈయన చేతిలో లక్ష ఉన్నాయంట. అట్లా నాకు గలీజ్ కడతావు అంటే ఇంక మంచి ప్రేమతో కడతావు కదా.
అట్లుంటుందా?
అట్లా ఒక వీడియో ఉంది కదా అన్న, ఆడే సుడు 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 ఆడేం చేస్తుండు తుండు తుండు పోతా పోతా పైసలు అన్నీ నువ్వు కట్టుకో.
గణేష్ది
నచ్చిందా గణేష్? నిన్న గణేషన్ గణేషన్ అన్నారు.
ఓడము
బెంటన్ కూడా ఉండాల. బెంటన్, స్పైడర్ మ్యాన్, డోరేమాన్.
గింత దొడ్డు ఉంది దూరమని
నాకు ఇది నచ్చింది, ఇది తీసుకున్నా. అఖిల్ మామ
సీట్ తినిపియావు.
ఆగురా ఆగురా,
ఏంది మళ్ళీ ఎంగిలి ఎంగిలి అవుతుంది.
నీకు రాఖీ కంటే స్వీట్ మీదనే ఉంది.
అవును మళ్ళా
వీడియోలో మేము కనిపించకపోతే బాగుంది. మంచి వీడియో
మా నేను లాస్ట్కి మమ్మీ కట్ చేసి ఇది ఉంచుతా గణేష్.
ఇక్కడ పెద్దడా
నాకు నచ్చింది గణేష్.
ఇక్కడ ముక్కలు చేయరా అట్లా.
మాట్లాడకు
వచ్చిందా కెమెరా?
పాట పాట పెడతారు కదా మీరు.
కెమెరామ్యాన్
వచ్చింది ఎడిటింగ్. పాట పెడతామంటాం.
నీకు ఎడిటింగ్ కూడా వచ్చా?
అట్లా చూస్తే భయం వేస్తుంది నాకు.
అరే వా, నేను చూసినప్పుడు ఇట్లా ఎట్లా వస్తుంది, ఇక్కడ చిన్న చర్మమే ఉంటుంది, గంతలో పడితే ఎట్లా వస్తుంది.
70 రూపీస్ 50 రూపీస్కి ఇచ్చింది కదా.
సిల్వర్ పళ్ళ బాగా నాకు మళ్ళీ నాకు సగమే వచ్చింది, ఎందుకంటే ఉరించుకుంటూ ఉరించుకుంటూ తినాలి.
కుచ్చుకుంటుంది కుచ్చుకుంటుంది.
ఓకే రోజు
ఓకే
మూడు ముళ్ళు వేయాలంట.
మూడు వేసినా,
మేము ఆడోళ్ళు పుస్తకట్టేప్పుడు అదే ముగ్గురు పెళ్ళేటప్పుడు
దీనికి వేసిన ఓ అమ్మ, దీనికి వేసిన
మూడు వేసినావా?
మూడు ముళ్ళు వేయాలి. ఇప్పుడు కూడా అమ్మ కూడా తింపి కొంచెం
నాకు
తినేసి
కొంచెం
తింపి తింపి.
నాకు కొంచెం
చిన్న నాకు తింటే చిన్న
నాకు చేతిలో పెడుతున్నా.
ఆంటీ సరిపో.
నోట్లో పెట్టినప్పుడు నాకు తింటే తింటా.
అరే ఎంగిల్ చేసి తింటావా? మొత్తం నాకి నాకు పెట్టిండు.
నేనా
చెప్పండి,
హ్యాపీ రక్షాబంధన్.
హ్యాపీ రక్షాబంధన్
అమ్మాయినా అక్క అయినా చెల్లైనా అని మా అమ్మనే
ఫ్రెండ్స్. అవును ఫ్రెండ్స్,
చెప్పండి.
స్వీట్ బాగుంది.
నాకు అక్క లేదు, చెల్లె లేదు, అన్ని మమ్మీ.
కదా
నువ్వు చెప్పు.
నాకు అక్క ఉంది, చెల్ల ఉంది, అప్పుడేమో గిన్నె వచ్చింది.
నువ్వు మాటలు నేర్చినావు కదా, నువ్వు ఏడైనా బతికేస్తావు చిన్ను, నువ్వు బతికేస్తావు ఏడైనా.
అట్లా అలా అయినా అదెంత?
Bye bye
Bye bye, see you. మీకు కూడా అలా తిన్నారు. ఓకే, తిన్నారు.
సరే బాయ్, హ్యాపీ రక్షాబంధన్.
bye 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 bye.
Bye.
బొట్టు పెట్టినావా?
అవును, పెట్టాలే నాకు. ముందే పెట్టు, మర్చిపోతున్నా.
గులాబ్ జామ్ కూడా ఉండే.
సరేపా
అది ఎవరికి
తమ్ముడికి ఫోటో తీస్తా.
జీవన్ అండి
తమ్ముడి ఫోటో
నేను రాలే కదా ఇంకా.
మీరు ఇట్లా కట్టినట్టు ఉంటే అక్కడ తీస్తాం. ఇక్కడ మళ్ళీ కట్టేస్తాం. నాన్న ఇక్కడ చిన్న అరే అర్థం చేయరా, ప్రస్తుతం అర్థం అంటే నాకు నచ్చలేదు.
గిదంతా అద్దె లేకుండా కూడా బతుకుతా.
అట్లా బతకాలి. ఇక్కడ చూడు,
అది షాక్ అవుతారు ఇంకా వాళ్ళు, షాక్ అవుతారు నీకు స్పెట్స్ వచ్చినాయని. నాకు
పట్టు పట్టు అని పట్టుకో.
అరే
ఏ ఏంద్రా
ఇంద్రా, నీ అక్క అంటే నీకు అక్కలేదు, నీ చెల్లి అంటే నందరా అంటున్నావు.
పెద్ద వాళ్ళు అడుగుతారు,
మామ నీకు అక్కుందా?
చక్కముట్టలు పెట్టుకోరా.
నేను చేసుకుంటారా ఏంది?
మంచిగా కూర్చోండి.
అరే నేను అక్కని ఎందుకు చేసుకుంటా? ఆమె జింత నా జింత
ఇక్కడ మళ్ళీ
అదే స్వీట్ తినని నన్ను
అంటే చేసుకోవచ్చా?
ఏది ఆమె 100 చేస్తాడు ఫోటోలు.
ఎంతలా మా అమ్మ వీడియో చూసిందా?
ఒక్కడన్నా సరిగా వస్తా. ఇది నవ్వుతున్నావు, ఆడే పందిలాగా పెండలాగా నోరు తెరిచింది. ఏం మంచిగా వచ్చింది.
అది బాగా వచ్చింది. ఒకటి పెట్టి పందాలకి 100 కలిపి.